పేదలకు సహాయ సహకారాలు అందించి వారి అభ్యున్నతికి కృషి చేయటమే అన్న ఎన్టీఆర్కు ఘనమైన నివాళి అని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. అమృతలూరు మండల కేంద్రంలోని ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన దేవరకొండ లక్ష్మీ బాంధవ్య చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయి టైలరింగ్ వృత్తిలో ఉన్న ఆమెకు గురువారం ఎన్టీఆర్ సేవా సమితి ఆధ్వర్యంలో కుట్టు మిషన్ పంపిణీ చేశారు. మాజీ M P P Maineni Ratnaprasad, ward member Sheikh Baji, మాజీ ఎంపీటీసీ రాపర్ల మారుతి వీరరాఘవయ్య చేతుల మీదుగా లక్ష్మీ బాంధవ్యకు కుట్టు మిషన్ అందజేశారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ లక్ష్మీ బాంధవ్య దాతలందించిన కుట్టు మిషన్ ద్వారా ఈ కాలనీలో అభివృద్ధి చెంది తన జీవన మనుగడకు దోహదపడేలా ఉపయోగించుకోవాలని కోరారు. ఎన్టీఆర్ సేవా మిత్ర బృందం ఆధ్వర్యంలో గతంలో కూడా ఈ గ్రామంలో ఇరువురికి కుట్టు మిషన్లు అందజేయటం జరిగిందని, వారు ఈ కుట్టు మిషన్ల ద్వారా ఆర్థికంగా ఎదగాలన్నారు. సమాజంలో ఆర్థికంగా ఇబ్బంది పడే వారికి ప్రభుత్వం సహాయంతో పాటు దాతలు కూడా ముందుకొచ్చి ఆర్థికంగా వెసులుబాటు లేని వారికి చేయూతనిచ్చి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడేలా చూడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గ్రంథి సురేషు, దేవరకొండ సుబ్బారావు, షేక్ రంజానీ, గడ్డం సీతారామయ్య, ఇంటూరు విజయభాస్కర్, దావులూరి శ్రీనివాసరావు, దేవరకొండ ప్రసాదు, భవానీ, అనూష, బుజ్జి, చంద్ర, మూకర కోటేశ్వరమ్మ, పార్వతి, అమృత తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అమృతలూరు గ్రామంలోని ఎస్టీ కాలనీలో మరి తల్లి తండ్రి లేని పాపకు గత రెండు సంవత్సరాల నుంచి కూడా పాత మిషన్తో మరి బట్టలు కుట్టుకుంటుంది. మరి ఆ పాపకి ఎన్టీఆర్ సేవా సమితి తరఫున మరి మేమందరం కలిసి మిషన్ ఇవ్వటం జరిగింది. వాస్తవంగా మరి వాళ్ళ నాయనమ్మ దగ్గరే మరి ఉంటుంది. చిన్నపిల్లప్పటి నుంచి కూడా పదో తరగతి దాకా చదివి ఖాళీగా ఉంటుంది. మరి అటువంటి పిల్లకి ఏదో ఒకటి ఇవ్వాలనే ఉద్దేశంలో ఈ రోజున ఎన్టీఆర్ సేవా సమితి తరఫున మరి మేము మిషన్ ఇవ్వటం జరిగింది. అట్లాగే అందరూ కూడా ఉన్న దాంట్లో ఎంతో కొంత వేసుకుని ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళకి ఏదైనా సహాయం చేస్తే మరి ఎన్టీఆర్ ఆశయాలు మనం నెరవేర్చిన వాళ్ళం అవుతాం.